హేయ్ ఇందాక నువ్వే కదా రైలు కింద పడి చావబోయింది. చెప్పు, ఎవరు నువ్వు?
ఆత్మహత్య నేరం. మా ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ చేశాం. నెక్స్ట్ స్టేషన్ లో దిగాలి. నీ లగేజ్ ఎక్కడ?
ఏడిస్తే వదిలేస్తామనుకున్నావా? వచ్చే స్టేషన్లో దిగాలి. లగేజ్ ఎక్కడా? నిన్నే అడిగేది.
రాధా, రాధా, ఎక్స్క్యూజ్ మీ. అరే నువ్వు ఎక్కున్నావా? నీకోసం అంతా వెతుకుంటూ వస్తాను. ఆ మాత్రానికి అలిగితే ఎలా చెప్పు? చచ్చా. సార్ మీరేం చెప్పండి. తను బ్రూక్ బాండ్ రెడ్ లేబుల్ తెమ్మంది, నేను గ్రీన్ లేబుల్ పట్టుకొచ్చాను. ఆ మాత్రంగా నా మీద కోపం చలిగి వచ్చేస్తే ఎట్లా?
ఆవిడ మీ వైఫా?
ఏ మీకైనా డౌటా?
సారీ సార్, ఇదేదో ఆత్మహత్య కేసు అనుకుని వచ్చాం.
ఆహా, Okay okay.
పదరా, ఉంటా సార్.
Sorry అండి, పోలీసులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే అలా అన్నాను. I'm really very sorry.
Hello master, కొంచెం కాల్ చేస్తారా?
సారీ.
Thanks.
ఎవరేసారు ఈ బొమ్మ? రామ్మా.
ఎందుకమ్మా భయపడతావు? రాజు అంకుల్ అంటే ఇష్టం అని చెప్పి ఆయన బొమ్మ గీసావుగా.
నీ పేరేంటమ్మా? చెప్పు, ఎందుకు భయం? ఏం పేరు?
ఆ పిల్ల మంచిది బాబు.
Okay kids, bye.
Right right.
ఎక్స్క్యూజ్ మీ, నన్ను గుర్తుపట్టారా? అక్కడ ట్రైన్లో మిమ్మల్ని చూస్తుంటే ఏదో ప్రాబ్లంలో ఉంటున్నారు. నేను చేయదగ్గ సహాయం ఏమైనా ఉంటే. మీ ప్రాబ్లం నాకు అర్థమైపోయిందండి. మీకు ఎగ్జామ్లో 70-80% మార్కులు వస్తాయని ఇంట్లో కమిట్ అయిపోయి ఉంటారు. తీరా చూస్తే ఏ 30% వచ్చి ఉంటుంది. దాంతో ఇంట్లో వాళ్ళని ఎలా ఫేస్ చేయాలని ఈసారి చెప్తానండి, అది ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది. మీ ఇంట్లో వాళ్ళు మీకు పెళ్లి నిశ్చయించారు. ఆ వచ్చిన అబ్బాయికి బట్టతల, అది మీకు ఇష్టం లేదు. ఇంట్లో ఎలా చెప్పాలని మీరు మొదలు పడుతున్నారు. కానీ మీ ఇంట్లో మీ పేరెంట్స్ మాత్రం ఆ పెళ్లి చేయాలి మిమ్మల్ని పట్టుబట్టారు. అది మీకు ఇష్టం లేక బయటకు వచ్చారు, అంతేనా? ఈసారి మాత్రం 100% ఫెయిల్ కానండి. మీరు ఒక అబ్బాయిని ప్రేమించారు, కానీ అతను మాత్రం మిమ్మల్ని నన్ను మర్చిపో, జీవితంలో నీకెప్పుడు కనపడను అని మీకు ఎదురుపడి చెప్పలేక 3 ముక్కలో ఉత్తరం రాసిన ఈ పిరికివాడి కోసం మీరెందుకని వరి అవుతారు? నా మాట విని మీరు ఇంటికెళ్ళి మీ తల్లిదండ్రులు కుదిర్చిన పెళ్లి చేసుకోండి, ప్లీజ్.
వెళ్ళలేను. మా నాన్నగారు పరువు కోసం ప్రాణాలిచ్చే మనిషి. నేను ఇలా చేశానని తెలిస్తే నన్ను చంపి ఆయన చచ్చిపోతారు. ఆయనకి భయపడే మేం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. పెద్దవాళ్ళకి ఈ విషయం చెప్పాలని మా ఇంటికి వెళ్దామన్నాను. ఆ మరుసటి రోజే ఉత్తరం పెట్టి వెళ్ళిపోయాడు. తర్వాత తెలిసింది నేను నెల తప్పానని. అతని కోసం ఎదురు చూశాను, వెతికాను, మోసపోయానని తెలిసి.
ఇక అతను కనిపించే అవకాశం లేదా? అయితే నేను చెప్పినట్టు చేస్తారా? నేను మీతో వస్తాను. కొన్నాళ్ళ తర్వాత నా దారి నేను వెళ్ళిపోతాను. మోసం చేసి వెళ్ళిపోయానని మీ వాళ్ళందరూ నన్ను తిట్టుకుంటారు, కానీ మిమ్మల్ని ఏమనరు. పైగా మోసపోయినందుకు మీ మీద సానుభూతి చూపిస్తారు. ఆ తర్వాత మీకు కొడుకో కూతురో పుడితే ఆ బిడ్డను చూసుకుంటూ సంతోషంగా ఉంటారన్న నమ్మకం నాకుంది.
ఎంత ధైర్యం నీకు? ఓ ఆడపిల్లకు అన్యాయం చేస్తావా? మళ్ళీ తప్పు చేస్తావా? చెప్పు. నీలాంటి వాడు బతకూడదు.
అరే ఏ ఆగమయ్యా, ఏంటిది?
చెప్పురా. నువ్వెవరు ఆపడానికి? వదులు.
అరే ఏం చేతను?
మా ఊరి పరువు తీశాడు వీడు.
అందుకని ఇలా గొడ్డు బాధలు బాగుతారా? పోలీసు రిపోర్ట్ ఇస్తే ఏముందో తెలుసా?
ఈ ఊళ్ళో నా మీద ఎవడయ్యా రిపోర్ట్ ఇచ్చేది? నేనెవరో తెలుసా? రావు బహదూర్ రాజేంద్ర ప్రసాద్.
రాజమండ్రి బ్రిడ్జ్ ఏం కాదు, చేతిలో గన్ ఉంటే అందరూ భయపడతారు అనుకున్నావా?
ఏయ్
ఏ ఆగమాయా.
ఏయ్
చాలు చాలు, చాలా మంది ముందు ఈ గన్నుగాడి సంగతి తెలుసుకొని నువ్వు ఆగు.
మీలో వచ్చేయండి.
ఏయ్, ఆ అమ్మాయికి దూరంగా జరుగు.
ఏయ్, నా పెళ్ళం నా ఇష్టం, దూరం కాదు ఇంకా అతుక్కుంటాను. నీకు అభ్యంతరమా?
సంధ్య, భువనేశ్వరి ఎక్కడా? రండే రండి, మీ పెద్ద కూతురు పెద్ద బొమ్మ తీసుకొచ్చింది. రండి చూతురు కాని రండి.
ఏంటండి, ఏమైంది?
ఇంకా ఏం కావాలి? నీ కూతురు అగ్గిపుల్ల వెలిగించకుండానే మన వంశ ప్రతిష్టను తగలబెట్టింది.
ఏం జరిగిందిరా?
ఏమైందిరా?
నీ మనవరాలు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సంధ్య శ్రీమతై వచ్చిందమ్మా. ఏ ఆడపిల్లైనా పుట్టింట్లో పెళ్లి చేసుకుని అత్తారింట్లో అడుగు పెడుతుంది. అది అత్తారింట్లో పెళ్లి చేసుకుని పుట్టింట్లో అడుగు పెట్టింది. ఆశీర్వదించండి. అలా చూస్తావేంటే? వెళ్ళి అక్షతలు తీసుకురా. ఆగో.
ఏమిటమ్మా పెళ్లి చేసుకున్నావా? ఇతనేనా? ఎప్పుడు?
3 రోజుల క్రితం. అదా ఇప్పుడు ముఖ్యం. అది ఎవరిని కట్టుకొచ్చింది? రావు బహదూర్నా, జమీందార్నా, పిఠాపురం రాజానా, వెంకటగిరి యువరాజానా? ఎవరయ్యా? ఎవరు నువ్వు? చెప్పు చెప్పు చెప్పు. నువ్వు ఎవరివో మా వాళ్ళకి తెలియాలి కదా. చెప్పు. వినండి వినండి.
నా పేరు
ఏంటి ఏంటి ఏం నీ పేరు?
రాజు.
ఏం పని చేస్తావు?
ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్, అదే హోటల్.
ఇడ్లీ సాంబార్ కాకపోతే వడా ఉప్మా ఐటమ్స్ వేరైనా అంతస్తదేగా.
కాదు,
ఏమండి రావు బహదూర్ విశ్వేశ్వరయ్య గారు, చూశారుగా ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎక్కడుంటే ఏమిటి, చదువు ముఖ్యమన్నారు. పంపించాను. డిగ్రీ తెస్తుందనుకుంటే మొగుని తెచ్చుకుంది. అది చేసింది తప్ప కాదా?
తప్పు కాదు.
నువ్వు మాట్లాడకు. నేను నీ కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యలేదు. అది నీ భార్య అని నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు అల్లుడు అని నేను అనుకోవడం లేదు.
అలా చూస్తారే, మీరే ఇంటి పెద్ద, చెప్పండి. అది చేసింది తప్ప కాదా?
తప్పంటే మరి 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 ఒక విధంగా తప్పు కాదనిపిస్తోంది.
చెప్పండి.
కనకరాజు డబ్బులు.
ఎత్తలవా తొందరంటే?
నాకు మాత్రం తొందరేటి అంటావు. ఆ లచ్చికి కనకాలకి అడగకుండానే ఇచ్చేస్తావు.
వాసిన పిచ్చి రత్తాలు వాళ్ళందరిది ఎప్పటికప్పుడేనే, నీది కాకుంటో. అయినా మా సంధ్యతో నా పెళ్ళైపోని మా మామ ఆస్తంతా నాదే కదా. అప్పుడు వడ్డీతో సహా చేస్తా సెటిల్మెంట్ నీది.